హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ పల్లెల్లో మనకి రైతు దగ్గర అనేది మొత్తం నూట పది గొర్రెలు బ్రదర్. మొత్తం నూట పది గొర్రెలు అయితే మనకు అమ్ముకనుకోండి. ఈ నూట పది గొర్రెల్లో మనకి పిల్ల తల్లులు అనేది లేవు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి పిల్ల తల్లి గొర్రెలు మాత్రం అమ్మేసాం బ్రదర్. ఓన్లీ సూటు గొర్రెలు మాత్రమే మనకి వంద గొర్రెలు అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పున్నారు. ఇక్కడ నూట పది గొర్రెల్లో పిల్లలు అనేది మనకి పిల్ల తల్లి గొర్రెలు అనేది మనకి పది గొర్రెలు ఉన్నాయి. ఆ పది గొర్రెలు అనేది అమ్మేసాం బ్రదర్. ఓన్లీ సూటు గొర్రెలు మాత్రమే వంద గొర్రెలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఈ వంద గొర్రెలు కట్ట కట్ట తీసుకుంటే మనకి అక్కడ పొట్టేలు అనేది కనిపిస్తుంది కదా, ఈ పొట్టేలు అనేది కూడా మనకి గొర్రెలు ఏదైతే రేటుకి పోతాయో అదే రేటుకి ఇచ్చేస్తాం అనేది మనకి ఆఫర్ ఇచ్చున్నారు. కాబట్టి కట్ట అనేది మనకి ఒక మంచి రీజనబుల్ రేటుకి అనేది రావచ్చు. మన ఎన్ఎల్ఎం స్కీమ్ వాళ్ళకి కానీ ఎవరికైనా పెంచుకునే వాళ్ళకి కానీ కట్ట కట్ట తీసుకుంటే ఒక మంచి రేటుకి అనేది రావచ్చు. రైతు దగ్గర అనేది మనకి మొత్తం వంద గొర్రెలు వంద గొర్రెలు అనేది సూటి మీద ఒక నెల రెండు నెలలు అనేది టైం పడుతుంది. రెండు పళ్ళ మీద అనేది ఉన్నాయి, నాలుగు పళ్ళ మీద అనేది ఉన్నాయి, ఆరు పళ్ళ మీద అనేది ఉన్నాయి. ఇక్కడ మనకి మూడో ఈత గొర్రెలు పైన అనేది ఎక్కువ కనిపిస్తున్నాయి. కానీ కట్ట కట్ట అనేది తీసుకుంటే ఒక మంచి రేటుకి అనేది రావచ్చు. ఇక్కడ లేత గొర్రెలు అంటే మనకు రెండు పళ్ళ మీద కూడా ఉన్నాయి, మూడు పళ్ళ మీద గొర్రెలు ఉన్నాయి, సారీ నాలుగు పళ్ళ మీద గొర్రెలు ఉన్నాయి, ఆరు పళ్ళ మీద. అంటే ఇక్కడ పళ్ళు అనేది కొంతమందికి అర్థం కాదు, కొంతమందికి అర్థమవుతుంది. ఇక్కడ ఫస్ట్ ఈత, రెండో ఈత, మూడో ఈత, నాలుగో ఈత గొర్రెలు కూడా ఉన్నాయి. ఈ కట్ట మొత్తం మీద ఎనిమిది గొర్రెలు పది గొర్రెలకు పళ్ళు అనేది లేవు అనేది మనకి ఇన్ఫర్మేషన్. అతను ముందే చెప్పాడు, అన్న ఒక ఎనిమిది గొర్రెలకు కానీ పది గొర్రెలకు అనేది పళ్ళు అనేది లేవు. అలాంటి గొర్రెలు తీసేసి తీసుకుంటే ఒక రేట్ అనేది ఉంటుంది, లేదు కట్ట కట్ట తీసుకుంటే ఒక మంచి రేటుకి అనేది ఇచ్చేస్తానని చెప్పున్నాను. నేనే లైవ్ లేకి వెళ్ళి అనేది వీడియో తీశాను. కాబట్టి మొత్తం ఈ కట్ట మనకి ఈ కట్ట కట్టకుంటే ఇక్కడ కనిపిస్తుంది పొట్టు పొట్టేలు. ఈ పొట్టేలు కూడా మనకి ఆరు పళ్ళ మీద అంటే మూడు సంవత్సరాల పొట్టేలు. అది గొర్రెలు ఏదైతే తీసుకుంటారో అదే రేటుకి మనకి పొట్టేలను కూడా ఇచ్చేస్తాననేది మనకు ఆఫర్ ఇచ్చున్నారు. కట్ట కట్ట మొత్తం వంద గొర్రెలు తీసుకుంటే జత ప్రైజ్ అనేది మనకి ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందల బెదర్ ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. నేనే లైవ్ లేకి వెళ్ళాను. గొర్రెలు అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి ముసలి గొర్రెలు అనేది ఒక ఎనిమిది గొర్రెలు అనేది వస్తాయి అంటున్నారు. ఆ ఎనిమిది గొర్రెలు తీసేసి తీసుకున్నా కూడా మీకు ఆ రేట్ ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందల మీద మీరు బేరం అయితే అడగొచ్చు. అలా కాకుండా సెలెక్టివ్ పరంగా కానీ తీసుకుంటే మీకు ఇరవై నాలుగు వేల ఐదు వందలు. సెలెక్టివ్ పరంగా మీరు యాభై గొర్రెలు అనేది తీసుకుంటే, ఇప్పుడు వంద కట్టల నుంచి సెలెక్టివ్ పరంగా యాభై గొర్రెలు అనేది తీసుకుంటే ఇరవై నాలుగు వేల ఐదు వందలు అనేది చెప్తున్నారు. ఫైనల్ రేట్ అనేది మనకి ఇరవై మూడు వేల ఐదు వందలు బ్రదర్. ఇరవై మూడు వేల ఐదు వందలు అంటే మనకి ఇరవై మూడు వేలకు ఫైనల్గా రావచ్చు. ఆ కనిపించే పొట్టేలు అనేది మనకి గొర్రెల రేటుకి ఇచ్చేస్తాడు. కట్ట కట్ట కొంటే బ్రదర్, ఓన్లీ సెలెక్ట్ పరంగా తీసుకొని ఆ పొట్టేలు ఇవ్వమంటే ఇవ్వడు. కట్ట కట్ట మొత్తం తీసుకుంటే ఆ పొట్టేలు అనేది ఇస్తాడు. ఇక్కడ మొత్తం కట్ట వంద గొర్రెలు తీసుకుంటే మనకి ఆ పొట్టేలు అనేది ఏ రేటుకి అయితే పడతాయి గొర్రెలు అదే రేటుకి పొట్టేలుని ఇచ్చేస్తామంటున్నాడు. ఇక్కడ కట్ట వంద గొర్రెలు జత అనేది మనకి ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు అనేది చెప్తున్నారు. ఫైనల్ రేట్ అయితే మనకి ఇరవై వేల ఐదు వందలు, అంటే మనకి ఫైనల్ ఇరవై వేల ఐదు వందలు అంటున్నాడు. ఇరవై వేలకి ఫైనల్గా ఈ కట్ట కట్ట అనేది రావచ్చు. మీకు పొల్లు లేని గొర్రెలు తీసేసినా అదే రేటుకి అనేది ఇవ్వచ్చు. కాబట్టి ఎవరైనా సరే కావాలనుకుంటే చాలా తక్కువ ధరలో అనేది ఉన్నాయి. చాలామందికి ఇలాంటి గొర్రెలు కావాలని చాలామంది కాల్ చేశారు. ఇది అడ్రస్ నెల్లూరు జిల్లా రాపూరు మండలం పెంచలకోన దగ్గర పల్లెళ్ళు అనేది ఉన్నాయి. కాల్ చేయండి. ఇవే కాకుండా వేరే గొర్రెల కట్టలు కూడా ఉన్నాయి. అవి కూడా ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. మొత్తం ఐదారు కట్టలు ఉన్నాయి. పెద్ద సైజు గొర్రెలు ఉన్నాయి, నామాల గొర్రెలు, సిగమారు గొర్రెలు అంటాం కదా, ఆ గొర్రెలు కూడా ఉన్నాయి. ప్రతి కట్ట వీడియో అనేది ఈరోజు నేను అప్లోడ్ చేస్తాను. ఈ కట్ట మంచి రేటుకి, రీజనబుల్ రేటుకి అనేది వస్తాయి. ఏదైనా సరే మన ఛానల్లో వీడియో చూసి జీవాలు కొనాలి అనుకున్నప్పుడు లైవ్ లేకి వెళ్ళండి. ఎవరైనా సరే లైవ్ లేకి రాండి, చూసుకొని మీకు నచ్చిన తర్వాత బేరాలు అయితే చేసుకోండి. కొంతమంది నెంబర్లు అనేది పెడతా, ఆ నెంబర్లకు కాల్ చేసి ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం, ఫోన్లో బేరాలు అయితే చేస్తుంటారు. అలాంటివి అయితే చేయొద్దు బ్రదర్, ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఏదైనా సరే లైవ్ లేకి వెళ్ళండి. ఫామ్ అయితే ఫామ్ దగ్గరికి వెళ్ళండి, విలేజ్ అయితే విలేజ్ దగ్గరికి, జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చిన తర్వాత అనేది కొనుక్కోండి. ఇంకా గొర్రెలు మేకలు అంటే మాత్రం మనకి దగ్గరికి వెళ్ళి పళ్ళు కళ్ళు అన్నీ చెక్ చేసి కొనుక్కోండి. ఎందుకు చెప్తానో అది అర్థం చేసుకో, ప్రతిదీ వీడియోలో చెప్పకూడదు, అర్థం చేసుకోండి. ఓకేనా? ఒక మంచి రీజనబుల్ రేటుకి అనేది రావచ్చు. ఈ కట్టే కాకుండా నాలుగైదు కట్టలు ఉన్నాయి, అవి మన ఛానల్లో వస్తాయి, ఖచ్చితంగా చూడండి. ఓకేనా? వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.